హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఇది వచ్చి సండే వ్లాగ్ అండి. సండే మేము మార్నింగ్ 8 సర్వీస్కి వెళ్తాం. 4 సర్వీసెస్ అయితే ఉంటాయి. 6 మార్నింగ్ 6, 8 to 10, evening 6, 4 ఉంటాయి. మేము 8 సర్వీస్ సెకండ్ సర్వీస్కి వెళ్తామన్నమాట. ఇంకా లేచి ఇంకా ఏ పనులు చేసుకోకుండా జస్ట్ ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోతాము. ఇంకా ఫిష్ ట్యాంక్ అయితే వాళ్ళ డాడీ నైట్ క్లీన్ చేశారు. వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిందంట, ఆల్ చిప్పలేయో అంటారు కదా, అవన్నీ ఇంకా సపరేట్గా వేసుకుంది. ఇంకా తను అంత ఇంట్రెస్ట్గా తెచ్చుకుందని మా వారు కూడా దానికి ఒక ప్లేస్ ఇచ్చి సపరేట్గా వేశారు. ఇంకా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. వాయిస్ ఓవర్ ఇచ్చాను, అంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది పక్కనని, లేదంటే చిన్నుయే మాట్లాడింది. ఇంకా మేము కిందకైతే వచ్చేసాము. ఇంకా మేము నైటే కొన్ని వర్క్స్ ఉంటే కంప్లీట్ చేసేసుకుంటాము. ఇంకా టిఫిన్ తినేసి ప్రేయర్కి వెళ్ళి వచ్చిన తర్వాత వంట అది చేసుకుంటాను, కావాల్సినవన్నీ తీసుకొచ్చుకుని. ఇంకా చిన్ను అయితే ఇంకా చూస్తుంది. మార్నింగ్ మేము వెళ్ళే టైం 8 కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎవరు రారు. అంటే కొంచెం హాలిడే అనేసరికి లేటుగా లేస్తారు కదండి, అట్లాగా లేచి మేము మళ్ళీ చర్చి నుంచి వచ్చేసరికి మాత్రం కింద అయితే కలకలలాడిపోతుంది, పిల్లలందరూ ఆడుకుంటారు. ఈ అపార్ట్మెంట్లో కూడా చాలామంది పిల్లలు ఉంటారు. నియర్లీ 15 to 20 members అయితే ఉండొచ్చు. అంటే ఉంటారనమాట, అమ్మాయిలు అబ్బాయిలు కలిపి వాళ్ళందరూ ఆడుకుంటారు. ఈరోజు స్పెషల్ వచ్చి దొన్నె బిర్యానీ అని ఇప్పుడు అంటున్నారు కదండి, అందరూ ఫేమస్ అవుతుంది అది, ఇన్స్టాలో కానీ యూట్యూబ్ రీల్స్లో కానీ. అయితే మేము ఒకసారి తిన్నాం ఇక్కడ, టేస్ట్ అది బాగుంది. ఎట్లా చేయాలి ఏంటి అనేది ఇంకా చూసి చిట్టి ముత్యాలు రైస్ తోటి ఇంకా చికెన్ దమ్ లాగా, అంటే మనం బాస్మతి రైస్ అయితే యూజ్ చేయము, ఇంకా మామూలు రైస్ లేదు అంటే నార్మల్ రైస్ అయినా చిట్టి ముత్యాలైనా ఏదైనా యూజ్ చేయొచ్చు. నేనైతే చిట్టి ముత్యాలు ఏమి స్పెసిఫిక్గా వేయలేదు, ఇంట్లో రైస్తోనే సోనా మైసూర్ రైస్తోనే వేసాను. దీనికి కాంబినేషన్ వచ్చి చికెన్ 65 చేశాను అనమాట. నాకు ఏదైనా సరే నేను చేసిన స్పెషల్ ఇంట్లో వాళ్ళు నచ్చిందంటే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అది ఎవరికైనా ఆడవాళ్ళకి అంతేనండి. ఇంకా నేను వాళ్ళు తిని బాగుంది అని అంటే నాకు సగం కడుపు నిండిపోతుంది అనమాట, వాళ్ళిద్దరికీ నచ్చితే. అలా వాళ్ళిద్దరూ బాగుంది అని అన్నారు. కాంబినేషన్ అయితే బాగుంటుందండి. ఇంకా రైతా కూడా చేశాను, పెరుగు చట్నీ, ఇంకా అది ఇది వేసుకుని మా లంచ్ అయితే కంప్లీట్ చేసాము. ఇక మనం తిన్నాక కూడా ఫిష్కి ఫుడ్ 3 టైమ్స్ వేస్తాను కదా, గుర్తు పెట్టుకుని మరీ వేస్తానండి నేను. చూడండి మీకే అర్థమవుతుంది. ఆ 1 ఇయర్ నుంచి మీరు నన్ను ఫాలో అవుతున్నారు కాబట్టి చక్కగా చూడండి. చేపలు కూడా పెద్దవి అయ్యాయి. మేము తీసుకొచ్చినప్పుడు ఇవి చిన్నవే, ఫైనల్గా 3 అయితే మిగిలాయి. ఇవి కొంచెం వైల్డ్ ఫిష్ అనమాట.
షార్క్ ఫిష్లు కదా, దాన్ని బట్టి వేరే చేపలు వేయడానికి ఉండదు. ఇంకా సండే చర్చ్ నుంచి వచ్చేటప్పుడే వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకుంటాం. ఇప్పుడు కొంచెం నాకు లాస్ట్ టైం కొంచెం బ్లడ్ తక్కువ ఉందని ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసుకున్నాము. చాలా కాస్ట్ ఉన్నాయండి. ఇంకా అవన్నీ అయిపోయాక లంచ్ తినేసి మొత్తం అంతా వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకుంటాను. మార్నింగ్ ఏమి మిషన్లో బట్టలు వేయనండి, ఎందుకంటే ప్రేయర్కి లేట్ అయిపోతుందని. జస్ట్ లెగిచ్చేసి ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోతాం అంతే, టిఫిన్ తిని. ఇంకా వచ్చాకే మిగతా వర్క్స్ అన్నీ చేసుకుని ఇక మిషన్లో బట్టలు వేసుకుంటాను. ఇంకా మొత్తం ఇల్లంతా క్లీన్ అయిపోయింది. ఇంకా చిన్ను అయితే టీవీ చూస్తుంది, వెయిటింగ్ అనమాట కిందకి వెళ్ళడానికి. అంటే ఇప్పుడు లంచ్ బ్రేక్ కదా, అందరూ వస్తే వెళ్దామని చూస్తుంది. వస్తే మాటలు వినపడతాయి కదా, ఇంకా పరుగో పరుగో అంటే వెళ్ళిపోతుంది. ఇంకా మనం ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఈయన మనాలి వెళ్ళినప్పుడు ట్రాలీస్ తీసుకున్నామని, ఇవేనండి అవి. ఇంకా ఆ రోజు వస్తూ వస్తూ బాక్స్లో తెచ్చాము. ఇంకా దాని పని అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇక్కడ బాక్స్లో పెట్టామన్నమాట. మళ్ళీ మనకి ఇప్పుడు ఏం అవసరం లేదు కదా. కలర్ అయితే ఇదండి, చాలా చాలా బాగుంది క్వాలిటీ కానీ కాస్ట్ కూడా మాకు పర్వాలేదు అనిపించింది. తర్వాత ఇంకా చిన్ను చూసుకుంది. చూసుకున్న తర్వాత వచ్చారు మమ్మీ అని ఇంకా మా పర్మిషన్ అయితే తీసుకుని ఇంకా వెళ్ళింది. చిన్ను వెళ్ళింది. చిన్నుతో పాటు మా హస్బెండ్ కూడా వెళ్ళారు. అంటే జెంట్స్ కూడా వెళ్తారండి కింద, వెళ్ళి క్యారమ్ బోర్డు, చెస్ అది ఆడతారు. ఇంకా ఇప్పుడు నాకు తెలిసి 2:30 అట్లా, 2:30 కూడా అవదండి, 1. ఎందుకంటే మేము 8 సర్వీస్ అంటే మేము వచ్చేసరికి 10:30 అలా అవుతుంది. మేము అన్నీ తీసుకుని వచ్చేసరికి 11, నేను వంట చేసి అన్నీ చేసేసరికి 1 అయింది. ఇంకా 2కేమో వెళ్ళారండి, 4:30కో ఏమో. మా హస్బెండ్ అన్నా వచ్చారు కానీ చిన్ను అయితే రాలేదు. కింద చాలా బాగా ఆడుకుంటారంటే టేబుల్స్ అవన్నీ చైర్స్ అవి ఉంటాయి. ఇంకా పిల్లలందరూ గ్యాదర్ అయ్యి చాలా యూనిటీగా ఉంటారు, పిల్లలు ఆడుకుంటారు. ఇంక మా హస్బెండ్ అయితే వచ్చారు. సరే బాగుంది కదా ఒకసారి పైకి వెళ్దాము అనేసి పైకి వెళ్ళామన్నమాట. టెర్రస్ పైకి వెళ్ళాము. ఇంకా వాటర్ కూడా అంటే మనకి అక్కడ గేట్లు ఎత్తగానే ఇక్కడ లంకలోకి వాటర్ వస్తాయని మీకు చాలాసార్లు నేను చెప్పున్నాను కదా. ఇంకా వాటర్ వచ్చినాయి. ఒకసారి పైకి వెళ్ళి వ్యూ ఎలా ఉంది ఈవినింగ్ టైం అనేది మాకు అలవాటు అండి. ఈవినింగ్ ఖచ్చితంగా గుంటూరులో ఉన్నప్పుడు కూడా అట్లా పైకి వెళ్ళి కొంచెం నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ప్రకృతి అందాలు కూడా మనం చూస్తూ ఉండాలి. అవి నిజంగా దేవుడిచ్చిన వరాలే మనకి. అసలు ఆ ప్రకృతిని చూసినప్పుడు చాలా అనిపిస్తుంది నాకు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది. చూడండి వ్యూ ఎంత బాగుంది అని అంటే, జస్ట్ అప్పుడే డే లైట్ మిస్ అవుతుంది.
కొంచెం చీకటి పడుతూ ఉందన్నమాట. ఇంకా కాసేపు అక్కడ మాట్లాడుకొని కాసేపు అంతా ఒకసారి మొత్తం చూసుకొని, అటు కొంచెం డార్క్గా ఉంది, ఇటు డే లైట్ ఇంకా ఉంది. చూసారా డిఫరెన్స్? ఇదంతా ఒక్కసారి నీకైతే క్యాప్చర్ చేశాను అనమాట. చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు ఇంట్లోనే ఇంట్లోనే కాకుండా మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా మనము చూస్తూ ఉన్నప్పుడు మనసుకి హాయిగా అనిపిస్తుంది. తర్వాత మొక్కలు చూసినా కూడా నాకు చాలా ఇష్టము. కానీ నేను ఇక్కడికి వచ్చాక మేము 2 ఇల్లు మారేసరికి నాకు ఇంట్రెస్ట్ అనిపించలేక నేను ఇంకా ప్లాంట్స్ అవేమీ పెట్టుకోలేదు. నాకు మొక్కలు పెంచడం అంటే కూడా చాలా ఇష్టం. చూడండి వాటర్ కూడా ఫుల్గా వచ్చిన్నది. బర్డ్స్ వెళ్తున్నాయి చూసారా ఎంత లైన్గా వెళ్తున్నాయో. కొన్ని చూస్తే ఇలాంటివన్నీ క్యాప్చర్ చేసినప్పుడు మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది కదా. ఇలాంటి సీనరీస్ ఉన్నప్పుడు మా హస్బెండ్ అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగారు. నేను కూడా దిగాను అనుకోండి, కానీ అవేమి నేను యాడ్ చేయలేదు. యాడ్ చేస్తాను లాస్ట్లో కుదిరితే యాడ్ చేస్తాను, నా దగ్గర అవైలబుల్గా ఉంటే యాడ్ చేస్తాను. ఎందుకంటే ఇది తీసి చాలా రోజులైంది, నియర్లీ 20 డేస్ అయితే అవుతుంది అని అనుకోవచ్చు. ఇంకా సరే అనేసి కాసేపు అలాగా ఫ్యామిలీ విషయాలు సరదాగా మాట్లాడుకుని మన టైంని స్పెండ్ చేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడూ కూడా ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకుంటేనే తెలుస్తుంది కదా ఏదైనా. అలా మాట్లాడుకున్నాక అక్కడ ఒక ఫ్యామిలీ వాళ్ళు మాత్రం ఎక్కువ మొక్కలు వేస్తారని చెప్పున్నాను, ఆల్రెడీ షార్ట్ కూడా పెట్టున్నాను. ఇవన్నీ వంకాయ మొక్కలే. మీకు అలా వైట్గా కనిపిస్తుంది చూసారా, అది దానికి మందేశారనమాట. లైక్ యూరియా అని అంటారు కదా, అది మనకి షుగర్ లాగా ఉంటుంది. అది వేశారు. వేసి ఇక పద్దాగా పైకి వచ్చి వాటరింగ్ ఇయ్య అవసరం లేకుండా, అది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇంకా వాళ్ళు వాటర్ బాటిల్స్ అనేది అరేంజ్ చేసేసి ఇంకా అట్లా పెడితే వాటర్ ఎంత కావాలో అంత అది తీసుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇక నెక్స్ట్ డే ఇంకా హడావిడి, మండే అంటేనే హడావిడి, మండే టు సాటర్డే ఇంకా పరుగో పరుగు. ఇంకా వీళ్ళైతే స్కూల్కి స్టార్ట్ అయ్యారు. ఇంకా చిన్ను ఈయన కలిపి మార్నింగ్ అయితే వెళ్ళిపోతారు. ఈవినింగ్ మాత్రం చిన్ను ఆటోకి వస్తుంది. చిన్నుకు రోజు నేను ముద్దు పెట్టాలి, అది నాకు ముద్దు పెట్టాలి. వెళ్తూ వెళ్తూ అమ్మ నేను నీ ముద్దు నేను చెరుపుకోను, నువ్వు ఇంటికి వచ్చే వరకు అలాగే ఉంచుకుంటానని అయితే నాకు చెప్పి వెళ్తుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళిద్దరూ వెళ్తుంటే నేను ఇక్కడి నుంచి చూస్తాను, నాకు కనిపిస్తుంది సల్లార్లో నుంచి నాకు బాగా చెప్తుంది చిన్ను. వాళ్ళు వెళ్ళిన తర్వాత యథావిధిగా మన పనులు ఉంటాయి కదా, మామూలుగా జస్ట్ ఫుడ్ ప్రిపేర్ చేయడము, టిఫిన్స్ అవే అవుతాయి. కానీ రిమైనింగ్ వర్క్ అంతా కూడా అట్లానే ఉంటుంది. ఇంకా అంట్లు, బట్టలు ఇవన్నీ కూడా వరుస పెట్టి వేసుకుని కంప్లీట్ చేసుకోవాలి. ఇంక ఈవినింగ్ అయితే వచ్చింది చిన్ను. ఆ బిఫోర్ డేనే మేము డీమార్ట్కి వెళ్ళామండి ప్యాన్ తీసుకోవడానికి.
అప్పుడు చిన్ను అయితే ఇది తీసుకుంది, కిడ్డీ బ్యాంక్ తీసుకుంది. చిన్నుకి యూనికార్న్ అంటే చాలా ఇష్టము. ఇంకా కిడ్డీ బ్యాంక్ కూడా యూనికార్న్ థీమ్లో ఉండేసరికి తను తెచ్చుకుంది. మనకి చాలా బాగుంది. పిల్లలకి సేవింగ్స్ అనేది కూడా నేర్పించాలి. నా చిన్నప్పుడైతే మా తాతయ్య గారు నాకు సేవింగ్స్ ఎలా చేయాలి అనేది నేర్పించారంటే, స్కూల్ డేస్లో నాకు ఆయన పాకెట్ మనీ ఇస్తే అది నేను స్కూల్లో కట్టేదాన్ని. అప్పుడు ఆ ఇది ఉండేదండి, కట్టించుకునేవారు స్కూల్లో. మనం 10th అయ్యాక వచ్చేటప్పుడు మనకి ఎంత అమౌంట్ కలెక్ట్ అయిందో వాళ్ళు మనకి ఇచ్చేవారు. అది ఎట్లా అంటే మనకు ఒక చిన్న బుక్ ఇచ్చేవారు, మనం ఎంత కడుతున్నాము, ఎంత పే చేస్తున్నాము అనేది మనకి రాసి ఇచ్చేవారు. అట్లాగా ఒక పాకెట్ మనీ అనేది నేను మెయింటైన్ చేసేదాన్ని. చిన్ను కూడా అలా చేయించాలన్న ఆశతో కిడ్డీ బ్యాంక్ అయితే తీసుకున్నాం. కొంత మనీ అయితే మనమే ఇచ్చాము, అంటే మనమే ఇవ్వాలి కదండి, ఎవరిస్తారు వాళ్ళకి. ఇంకా అలా ఎవరు మనీ ఇచ్చినా అందులో వేసుకోమ్మా, కిడ్డీ బ్యాంక్లో దాచుకో అనని తనకు చెప్తే తనకు ఒక ఐడియా వచ్చింది. దానికి లాక్ కూడా ఉంది. చక్కగా తను అలా వేసుకుని దాన్ని ఏం చేస్తుంది అనేది కూడా ఫ్యూచర్లో మీకు చెప్తాను. ఓకే అండి, ఈ కిడ్డీ బ్యాంక్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, బాక్స్ కూడా చాలా బాగుంది, థీమ్ కూడా బాగుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. At the same time attract అవుతారు కూడా. మనం పిల్లలకి ఊరికే ఇచ్చిన డబ్బులల్లా అవి ఇవి కొని పాడు చేసుకోకుండా దాచుకుని వాళ్ళు దేనికి యూజ్ చేయాలని వాళ్ళు మైండ్లో అనుకుంటున్నారో అది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు పిల్లలందరూ ఫోన్ చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి కూడా చాలా వరకు ఐడియా ఉంది కదా, అది దానికి ఏది దేనికి యూజ్ చేయాలని తను డిసైడ్ అయ్యింది అనేది కూడా మీకు ఫ్యూచర్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. నాకు కొంచెం హెల్త్ అయితే అప్సెట్ అయిందండి. అది ఏంటి, నేను ఎందుకు ఈ 1 మంత్ మెయిన్ video's చేయలేకపోయాను, దానికి కారణం ఏంటో కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీతో లైవ్లో మరీ మాట్లాడి డైరెక్ట్గా మాట్లాడి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.